ఇక్కడ ఫోటోలో బాగా పరిశీలించి చూడండి. తరగతి గదిలో విద్యార్థులతో కలిసి కూర్చొని వారితో ఆప్యాయంగా మాట్లాడుతున్న సార్ను చూడండి. చూడడానికి క్లాస్ టీచర్లా కనిపిస్తున్నాడని కన్ఫ్యూజ్ కావద్దు. ఎందుకంటే అతను ఖమ్మం జిల్లా కలెక్టర్. ఇటీవల ఖమ్మం జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తనదైన ప్రత్యేక మార్కుతో పరిపాలనలో దూసుకు వెళ్తున్నారు. ఒకరోజు రైతులతో కలిసి పొలాల గట్లపై నడిచారు. మరో రోజు ఖమ్మం లైబ్రరీలో విద్యార్థులతో కలిసి కూర్చుని వారి సమస్యలు తెలుసుకున్నారు. మొన్న విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. మరుసటి రోజు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీ చేసి రోగుల సమస్యలు తెలుసుకున్నారు. నిన్న ఇలా వివిపాలెం గ్రామంలో పాఠశాలలకు వెళ్లి క్లాస్ రూమ్ లో కూర్చొని విద్యార్థులతో ముచ్చటించారు. ఇలా జిల్లా పరిపాలనా అధికారిగా ముజమ్మిల్ ఖాన్ తన మార్కుతో పాలనను ప్రజలకు చేరువ చేస్తున్నారు. బుధవారం కలెక్టర్ రఘునాథపాలెం మండలం వి వెంకటాయపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో టాయిలెట్లు, త్రాగునీరు, లైటింగ్, ఫ్యాన్లు, మధ్యాహ్న భోజనం నాణ్యత తదితర సౌకర్యాలు, ఉపాధ్యాయుల బోధన గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కిచెన్ సెట్ పరిశీలించి మధ్యాహ్న భోజన తయారు వాళ్లతో సమస్యలు, వారి స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో మమేకమై వారితో ముచ్చటించారు. కలెక్టర్ తనిఖీ సందర్భంగా ఆర్ఎంఓ రాజశేఖర్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బి శ్రీమన్నారాయణ, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
ఎందుకు? ఈ పర్సన్ సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయలేరనేది మైండ్లో పెట్టుకుంటారు మోస్ట్లీ. ఒక్క తరం ముందు అమ్మాయిలు చెప్పండి రా ముందు, మీ అమ్మలు ఎంతవరకు చదువుకున్నారు? మీ అమ్మాయి ఏ క్లాస్? 9. మీ అమ్మ? మీ అమ్మ? మీరు ఏ క్లాస్లో ఉన్నారు? అయిపోతారు ఇక్కడ మళ్ళీ 12th చేస్తారు, మంచి డిగ్రీ చేస్తారు, మంచి ఉద్యోగం కొడతారు కదా. ఏం మారిందిరా మన జనరేషన్లో? ఏం మారింది? ఒక తరంలో ఏం మారింది? మీ అమ్మల్ని వెళ్ళి ఒకసారి అడగండి, అమ్మ నువ్వు చదువుకోవాలనుకున్నావా అని అడగండి. 90% ఏమంటారు? అవును, అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన అవకాశం వదులుకోవాలా? మంచి అవకాశం చేతిలో ఉందిరా. మన కంట్రీలో ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటేరా, నీకు ఆస్తి ఉందా లేదా, నీకు జాగా ఉందా లేదా, నేనేమైనా మార్చగలనారా? మనం ఏ కుటుంబంలో పుట్టాం, ఏ సందర్భంలో పుట్టాం, ఏ కులం, మతం, ప్రాంతం, భాష, నేనేమైనా మార్చగలనా? దాని గురించి బాధపడుతూ ఉంటే జీవితం అంతా ఏమైనా మారుతుందా? మార్చాలనుకుంటే ఉన్న ఒక ఆయుధం ఏంట్రా మన చేతిలో? వదులుకోవాలా? మరి ఇక్కడ రెండో ప్రశ్న, మొత్తం ఎదిగే ఒక పెద్ద చెట్టు ఉందిరా. ఎంత పెద్ద చెట్టు అయినా, మర్రి చెట్టు అయినా, చిన్న మొలక ఉన్నప్పుడు దానికి నీళ్లు ఎరువు వేయకపోతే, మంచి ఎర్రమట్టిలో వేయకపోతే, 10 సంవత్సరాల తర్వాత కిలో కిలో ఎరువు వేసినా, కిలో కిలో నీళ్ళు వేసినా, కిలో కిలో ఎర్రమట్టి వేసినా ఎదుగుతుందా? చిన్న మొలక ఉన్నప్పుడే వేయాలి కదా, కరెక్ట్ సమయంలో అందాలి. అర్థమైందా? చెప్పింది అర్థమైంది కదా? ఇప్పుడు చదవకపోతే ఇప్పుడు ఏంటి, నేను హాయిగా ఉంటా, ఆడుకుంటా, ఇప్పుడు ఎందుకు నాకు ఇవన్నీ, నేను టీవీలు చూసుకుంటా, నేను కొంచెం ఇవన్నీ చేసుకుంటా, 10 సంవత్సరాల తర్వాత చదువుకుంటాను కదా, ఇప్పుడు నా వయసు తక్కువ ఉంది కదా అని అనుకుంటే అప్పుడు ఎంత చదివినా ఏమైనా విలువ ఉంటుందా? చేస్తే ఇప్పుడే కదా. అది గమనించండి. ఈ రెండే మీ నుంచి రిక్వెస్ట్ రా. ఒకటి, ఫస్ట్ సమయానికి చేయాల్సిన సమయం చేయాలి. అది చదవడం కూడా, మంచి ఫుడ్ తినడం కూడా, మూడోది స్పోర్ట్స్ కూడా, ఫిట్నెస్ కూడా. ఈ మూడు కూడా ఇప్పుడే ఉండాలి. బాడీ కూడా హెల్తీ ఉండాలి, మైండ్ కూడా హెల్తీ ఉండాలి. ఫుడ్ ఉంటేనే బాడీ హెల్తీ, ఫుడ్ ఉంటేనే ఎనర్జీ, ఫుడ్ ఉంటేనే మీరు బాగా చదవగలరు, ఎక్సర్సైజ్ ఉంటేనే హెల్త్ ఉంటుంది. మన అంతా బాగుండి మళ్ళీ రోగాల నుంచి ఇంట్లో పడుకుంటే ఏం పోతుంది? స్కూల్ కూడా పోతుంది, చదువు కూడా పోతుంది. రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. నా ఫైనల్ రిక్వెస్ట్ మీ నుంచి ఏంటంటే, ఒక చిన్న పుస్తకం పెడతారు అందరూ, చిన్న నోట్బుక్. ఆ నోట్బుక్లో ఏం రాస్తారు? మీరు ఏం అవదలుచుకున్నారో రాయాలి. మాట ఇవ్వాలి నాకు, సరేనా? డాక్టర్లు ఎన్ని మంది, సైంటిస్టులు ఎన్ని మంది, ఆర్మీలు ఎన్ని మంది, పోలీసులు ఎన్ని మంది, కలెక్టర్లు ఎన్ని మంది? సున్నా. ఎవరున్నా కానీ మీ ఆశని మీ బుక్లో రాయాలి.